నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Bahrain దేశం 2 రోజుల పాటు సెలవులు ప్రకటించింది. వారాంతపు సెలవులతో కలుపుకుంటే మొత్తం Bahrain దేశంలో 4 రోజుల పాటు సెలవులు రానున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే, Bahrain దేశంలో అరబ్ సమ్మిట్ నేపథ్యంలో బహ్రెయిన్లో 2 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలకు బుధవారం మే 15 నుంచి గురువారం మే 16వ తేదీ వరకు సెలవులు ఉంటాయని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. శుక్రవారం, శనివారం వారాంతపు సెలవులు కలిసి రావడంతో మొత్తం 4 రోజుల పాటు సెలవులు ఉంటాయని చెప్పి, మే 19 ఆదివారం పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే మే 15 గాని 16వ తేదీలలో ఏదైనా ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాలల్లో పరీక్షలు ఉంటే గాని ఆ యొక్క పరీక్షలను రీషెడ్యూల్ చేస్తామని చెప్పి, ఆ యొక్క పరీక్షలకు సంబంధించిన కొత్త తేదీలను త్వరలో ప్రకటిస్తామని చెప్పి Bahrain విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అరబ్ సమ్మిట్ నేపథ్యంలో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పి, కాబట్టి బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరన్నా. కేవలం పాఠశాలలకు మాత్రమే సెలవులు ఇవ్వడం జరిగింది, మిగతా ఎవరికి ఇవ్వలేదని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం Bahrain ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క సెలవులు ఒక రవ్వ ఊరటనిచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేసే మహిళలు కానీ డ్రైవర్లు కానీ ప్రతిరోజు పాఠశాలలకు వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి వరుసగా 4 రోజులు సెలవులు రావడంతో వాళ్ళు కూడా కొద్దిగా రెస్ట్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.